ఏపీలో షర్మిల రాజకీయం మొదలుపెట్టారు. పీసీసీ చీఫ్గా బాధ్యతలు స్వీకరించారు. తొలి ప్రసంగంలోనే సీఎం జగన్, టీడీపీ అధినేత చంద్రబాబును టార్గెట్ చేశారు. బీజేపీకి ఈ రెండు పార్టీలు తొత్తుల్లాగా వ్యవహరిస్తున్నాయని విమర్శించారు. అసలు బీజేపీతో కలిసిన పవన్ గురించి ప్రస్తావనే చేయలేదు. తెలంగాణలో పార్టీ నడిపిన సమయంలో కాంగ్రెస్ పైన షర్మిల చేసిన ఆరోపణలు ఇప్పుడు తెరమీదకు వస్తున్నాయి. ఏపీలో షర్మిల తన రాజకీయ ప్రత్యర్థుల చేతికి అస్త్రం అందించారు. షర్మిల ఏపీలో కాంగ్రెస్ పగ్గాలు స్వీకరించిన వేళ కొత్త చర్చ మొదలైంది. వైఎస్ఆర్ వారసురాలిగా చెబుతూ తెలంగాణలో సొంత పార్టీ ఏర్పాటు చేశారు. మరి వైఎస్ఆర్ ఊపిరి, ఆశయాలు కాంగ్రెస్ అని చెబుతున్న షర్మిల నాడు కొత్త పార్టీ ఎందుకు స్థాపించారు? నాడే కాంగ్రెస్లో ఎందుకు చేరలేదు? సొంత పార్టీ నడవలేక చేతులెత్తేసి కర్ణాటక నేతల సూచనతో పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశారు. తెలంగాణ కోడలిగా తన రాజకీయ ప్రస్థానం తెలంగాణలోనేనని నాడు ప్రకటించారు. వైఎస్ఆర్ విశ్వసనీయతకు మారుపేరు ఆయన పేరుతో రాజకీయం చేస్తున్న షర్మిల నాడు తెలంగాణ ప్రజలకు ఏమని మాట ఇచ్చారు? కానీ ఏం చేశారు? తన జీవితం ఇక తెలంగాణలోనే అని చెప్పి ఏకంగా ఇప్పుడు ఆ రాష్ట్రాన్నే వదిలేసి ఏపీనే తన లక్ష్యమని చెబుతున్నారు. కాంగ్రెస్ పీసీసీ చీఫ్గా రేవంత్ పైన షర్మిల తీవ్రస్థాయిలో మండిపడ్డారు. దొంగలు, బ్లాక్మెయిలర్లు సీఎంలు కాలేరు అంటూ పరోక్షంగా విమర్శించారు. అదే రేవంత్ తెలంగాణలో కాంగ్రెస్లో షర్మిల రాకుండా అడ్డుకున్నారు. కాంగ్రెస్ గెలుపు కోసం షర్మిల తన పార్టీ ఎన్నికల్లో పోటీ చేయదని ప్రకటించారు. కనీసం రేవంత్ ప్రమాణ స్వీకారానికి కూడా షర్మిలకు ఆహ్వానం లేదు. తెలంగాణలో టీడీపీ, కాంగ్రెస్ రహస్య మిత్రులని బహిరంగంగానే చెప్పుకుంటున్నారు. ఆ రెండు పార్టీల బంధం తెలంగాణ ఎన్నికల్లో స్పష్టంగా కనిపించింది. మరి ఇలాంటి పరిస్థితుల్లో షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరడం వెనుక ఆంతర్యం ఏంటన్నది ఇప్పుడు అందరినీ ఆలోచింపచేస్తున్న అంశం. వైఎస్ఆర్ మరణం గురించి హేళనగా మాట్లాడిన అదే రేవంత్ రెడ్డితో షర్మిల కలిసిపోయారు. టీడీపీ మద్దతు మీడియాకు షర్మిలకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నారు. తెలంగాణలోనే తన భవిష్యత్తు రాజకీయం, చివరి నిమిషం వరకు అక్కడే ఉంటాను అంటూ ఆ రాష్ట్ర ప్రజలకు షర్మిల మాట ఇచ్చారు. కానీ ఏం చేశారు? ఇప్పుడు ఏపీలో మాత్రం షర్మిల ఏం చేయబోతున్నారు? షర్మిల లక్ష్యం ఏంటనేది అందరికీ సుస్పష్టం. తెర వెనుక ఎవరున్నారనేది సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ సాగుతోంది. ఏపీ ప్రజల మనోభావాలను పరిగణనలోకి తీసుకోకుండా విభజన సమయంలో కాంగ్రెస్ వ్యవహరించిన తీరు రాష్ట్ర ప్రజలు మరచిపోలేదు. ఇప్పుడు షర్మిల అదే పార్టీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. వైఎస్ఆర్ కుమార్తెగా ఆయన ఆశయాలు కొనసాగిస్తానని చెబుతున్న షర్మిల అసలు వైఎస్ఆర్ సమైక్యవాద, విభజనవాద అనేది గుర్తు చేసుకోవాలని నెటిజన్లు సూచిస్తున్నారు. ఒక్కో రాష్ట్రంలో ఒక్కో విధంగా మాట్లాడుతున్న షర్మిల తీరు రానున్న రోజుల్లో ఇతర పార్టీలకు అస్త్రంగా మారుతుందనే చర్చ మొదలైంది. ఇకపోతే ఏపీలో సార్వత్రిక ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు చేపట్టిన వైఎస్ షర్మిల ఇప్పుడు దూకుడుగా ముందుకెళ్లేందుకు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నారు. ఈసారి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లలో ఇరవై ఐదు ఎంపీ సీట్లలో కాంగ్రెస్ పోటీ చేస్తుందని నిన్న బాధ్యతల స్వీకరణ సందర్భంగా ప్రకటించిన షర్మిల ఆ దిశగా అడుగులు వేస్తున్నారు. అదే సమయంలో కాంగ్రెస్ పార్టీకి ఊపు తెచ్చేందుకు వీలుగా తాను రెండు సీట్ల నుంచి పోటీ చేసేందుకు సిద్ధమవుతున్నారు. పీసీసీ చీఫ్గా నియామకం, బాధ్యతల స్వీకరణ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలకు సిద్ధమవుతున్న వైఎస్ షర్మిల అదే సమయంలో తాను పోటీ చేసే నియోజకవర్గాల్ని ఎంచుకునే పనిలో బిజీగా ఉన్నారు. ముఖ్యంగా ఓవైపు తన సొంతగడ్డ అయిన రాయలసీమతో పాటు అమరావతి ప్రాంతంపై ఫోకస్ పెడుతున్న షర్మిల అందుకు తగినట్టే రెండు ప్రాంతాల్లోనూ పోటీకి ప్లాన్ చేసుకున్నట్టు తెలుస్తోంది. దీంతో షర్మిల పోటీకి పరిశీలిస్తున్న సీట్లపై ఇప్పుడు చర్చ జరుగుతోంది. ఒకప్పుడు తన తండ్రి వైఎస్సార్, ప్రస్తుతం తన అన్న జగన్ పోటీ చేసి వరుసగా గెలుస్తున్న పులివెందుల సీటులో పోటీ కోసం ప్లాన్ చేస్తున్న షర్మిల తన సోదరి, బాబాయ్ వివేక్ కుమార్తె సునీత పార్టీలోకి వస్తే మాత్రం ఆ సీటు వదిలిపెట్టే అవకాశం ఉంది. లేకపోతే పులివెందులతో పాటు అమరావతి ప్రాంతంలో రెండు సీట్లను పోటీకి పరిశీలిస్తున్నారు. ఇందులో విజయవాడ తూర్పు సీటుతో పాటు గుంటూరు పశ్చిమ సీటు ఉన్నాయి. ఈ రెండు సీట్లను షర్మిల పోటీకి పరిశీలించడం వెనుక కీలక కారణాలు ఉన్నాయి. విజయవాడ తూర్పు, గుంటూరు పశ్చిమ సీట్లు ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీకి కంచుకోటలు. ఇక్కడ గతంలో ఆరేసి సార్లు కాంగ్రెస్ పార్టీ విజయాలు నమోదు చేసుకుంది. కానీ గత దశాబ్ద కాలంగా మారిన పరిస్థితుల్లో వీటిని ఇతర పార్టీలు గెలుచుకుంటున్నాయి. ఇక్కడ భారీ సంఖ్యలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అభిమానులు కూడా ఇతర పార్టీలోకి వెళ్లిపోయారు. దీంతో ఓటు బ్యాంకులు కూడా తారుమారు అయ్యాయి. కానీ ఇప్పుడు తిరిగి షర్మిల అక్కడ పోటీ చేస్తే తిరిగి ఆ క్యాడర్ కాంగ్రెస్లోకి రావటంతో పాటు గెలుపు సునాయాసమవుతుందని భావిస్తున్నారు. మరోవైపు షర్మిల విజయవాడ తూర్పు లేదా గుంటూరు పశ్చిమం సీట్లలో ఒకదాన్ని ఎంచుకుంటే ఇక్కడ ఇప్పటికే వైసీపీ ఇన్ఛార్జీలుగా ప్రకటించిన దేవినేని అవినాష్ను, విడదల రజనీలను మార్చేందుకు వైసీపీ సిద్ధపడొచ్చన్న సంకేతాలు కూడా వస్తున్నాయి. అయితే షర్మిల పోటీపై క్లారిటీ వచ్చాక జగన్ ఈ సీట్లలో మార్పులు చేయాలా వద్దా అన్నదానిపై క్లారిటీ రానుంది. అయితే ఈసారి ఎన్నికల్లో వైసీపీతో జతకట్టేందుకు కాంగ్రెస్ పార్టీ ఉవ్విళ్లూరుతుందనే వాదన ఇప్పుడు రాజకీయ వర్గాల్లో గుసగుసలు వినపడుతున్నాయి. ఎలాగైనా గెలిచేది జగనే కాబట్టి అతన్ని మద్దతు ఉంటే రాబోయే రోజుల్లో రాహుల్ ప్రధాని అవటానికి ఎంతో మేలు చేస్తుందని కాంగ్రెస్ హైకమాండ్ భావనలో ఉందట. చూడాలి మరి ఇందులో నిజమెంతో.